స్నేహితులు అంటారు, నీకు మంచి ఉద్యోగం ఉన్నది, నువ్వు చాలా ధన్యుడువు. నీకు మంచి తల్లిదండ్రులు ఉన్నారు, నువ్వు చాలా ధన్యుడువు. నీకు చాలా అందమున్నది, చాలా ధన్యుడువు. నీకు చక్కని అధికారం ఉన్నది, నువ్వు చాలా ధన్యుడువు. నువ్వు మంచి పొజిషన్లో ఉన్నావు, నువ్వు చాలా ధన్యుడువు అని చెప్పి స్నేహితులు అంటారు. అధికారం, తల్లిదండ్రులు, మంచి ఉద్యోగము, ఇవన్నీ కూడా వాస్తవమునకు మన జీవితంలో మంచి విషయములే, కానీ ఉన్నతమైనవి మాత్రము కాదు. జీవితంలో ఉన్నతమైనది, శ్రేష్టమైనది ఏమిటంటే దేవుణ్ణి కలిగి ఉండుట. ఒక మనిషి దేవుణ్ణి కలిగి ఉంటే, దేవుణ్ణి ధరించుకొని ఉంటే, దేవుణ్ణి తెలుసుకొని ఉంటే, ఇది అన్నిటికన్నంటే ఉన్నతమైనదై శ్రేష్టమైనదై ఉన్నది తన జీవితమునకు.